హాయ్ హాయ్ అండి, అందరూ ఉన్నారు?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
గుడ్ ఈవనింగ్ అండి. నేను కూడా చాలా చాలా బాగున్నానండి.
మేమైతే కిందటి వారం ఆదివారం తిరునాథ మేళలో చేసుకున్నామండి.
కిందట ఆదివారం అయితే మేము తిరునాళ్ళ పూజ అయితే చేసుకున్నామండి. ఇలా చేసుకున్నామండి. 3 వారాలు చేయవలసిన పూజ ఒక వారమే చేసాము. ఇలా 9 కలశాలు అయితే పెట్టుకున్నాం మేము. 9 ప్రమిదలతోని 9 దీపాలు, 9 తాంబూలాలు కూడా పెట్టుకున్నామండి. మేమైతే తిరునాథ మేళల పూజ అయితే ఇలా చేసుకుంటామండి. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా పూజ అయితే ఇలాగైతే జరుపుకున్నాము. మరి మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్. ఈ వీడియో పూర్తిగా చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి పూజ లాస్ట్ వరకు చూడండి. Thank you so much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.
Thank you అండి. ఈ పూజ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.